హాయ్ అండి, welcome to my channel. పారిజాతం దీని పవిత్రత, దీని ప్రత్యేకత మనందరికీ తెలిసిందే. కానీ ఇది ఇంకొక మంచి పాఠం నేర్పిస్తుందండి మనకి. అదేంటో చూద్దామా. చల్లని చందమామ వచ్చేసరికి చందమామ రావే, జాబిల్లి రావే అంటూ చక్కగా మనమైతే సేదతీరుతూ పడుకుని పోతాము. మనతో పాటు కొన్ని చెట్లు కూడా పడుకుంటాయండి. కానీ అదే టైంలో ఆ చల్లని చంద్రుని కిరణాలలో ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వాటి పని అవి చేస్తున్నాయో. మంచి సువాసన వెదజల్లుతూ తెల్లటి పుష్పాలు, సింధూరపు రంగులో కాండం ఎంత అద్భుతంగా ఉందండి ఈ ప్రకృతి. నిద్రపోతున్న ఆ ప్రకృతిలో మనం కూడా ఒక భాగమైపోయాం కదా. అలాగే చక్కగా తెల్లవారుజామునే చూసేసరికి ఆ తెల్లటి పుష్పాలను ఆ సింధూరపు కాడతో తీసుకుని వచ్చి స్వామి పాదాల దగ్గర పెట్టేసరికి ఎంత అందంగా అనిపించిందంటే నాకు, అబ్బా ఇలాగా ఎప్పటి పని అప్పుడు, ఎవరి పని వాళ్ళు, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉంటే ఏ గొడవలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు కదా అని అనిపించిందండి. అలాగే తన ధర్మాన్ని తను పాటిస్తూ మా పిల్లిగారు కూడా చూడండి టైం అయిపోయింది కదా, ఆహారం ఇలా తీసుకుంటుందన్నమాట. ఉంటానండి మరి.